Hello అండి, ఈరోజు స్పెషల్ bun dosa. ఇది అచ్చం దూదిలాగా మెత్తగా స్పాంజిలాగా భలే టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి ఏమి లేనప్పుడు ఎలాంటి పప్పులు నానబెట్టే పని లేకుండా ఇలా అప్పటికప్పుడు bun dosa చేసేసుకోండి. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్ ఏ చట్నీ అయినా సరే సూపర్గా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక కప్ సుజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు చూడండి, బొమ్మాయి రవ్వ, దానిని ఒక వన్ కప్ తీసేసుకోవాలి. దాంట్లో ఒక హాఫ్ కప్ తీయని పెరుగు ఉంటుంది కదా, ఫ్రెష్ పెరుగు, అది వేసేసుకొని ఒక అరకప్పు వాటర్ వేసేసుకొని బాగా కలిపేసుకొని టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి ఇలా ఉంటుంది. పిండి కొంచెం బాగా వాటర్ అంతా పీల్చేసుకొని గట్టి పడుతుంది. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని సేమ్ దోశ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుంది అలా మెత్తగా రుబ్బి పెట్టుకోవాలి. ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసేసుకుని బాగా కలుపుకోవాలి. మీకు కావాలంటే సోడా ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని తాలింపు పెట్టుకుందానికి ఇప్పుడు నేను ప్రిపేర్ చేసేది. ఇందులో కొన్ని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసేసుకోవాలి. ఇలా bun dosa అప్పటికప్పుడు చేసినా కూడా భలే సాఫ్ట్గా ఉంటుందండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో ఇవ్వచ్చు. చిన్న పిల్లలకైతే ఏ చట్నీ అవసరం లేదు, డైరెక్ట్గా ఇలా చేతికిచ్చినా కూడా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత తరిగి పెట్టుకున్న కరివేపాకు, ఆన్ ఆనియన్స్ని కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీరని కూడా కట్ చేసేసి ఇదంతా ఫ్రై అయ్యాక ఈ పోపుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, అందులో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఈ పోపు మొత్తం ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ బన్ దోశను ప్రిపేర్ చేసుకోవటం కోసం నేను తాలింపు ప్యాన్ ఉంటుంది కదా, అది తీసేసుకున్నాను. దాంట్లోనైతే బన్ సేమ్ అలాగే షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది, అందుకని ఈ పోపు ప్యాన్ తీసేసుకున్నాను. మీ దగ్గర లేనప్పుడు నార్మల్ ప్యాన్ అయినా పర్లేదు. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసేసుకున్న బ్యాటర్ని ఒక రెండు గంటలు వేసేసుకోవాలి. ఆ ఎడ్జెస్ మొత్తం బ్రౌన్ కలర్ వచ్చాక ఫ్లిప్ చేసుకోండి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు టూ సైడ్స్ బాగా వేగే విధంగా వేయించుకోవాలి. సేమ్ మనం బయట కొనే బన్స్ ఎలా సాఫ్ట్గా కలర్ఫుల్గా ఉంటాయో అలానే ఉంటుందండి ఈ bun dosa. చూడండి ఎంత పర్ఫెక్ట్గా టూ సైడ్స్ కుక్ అయిపోయింది. లోపల కూడా చాలా బాగా కుక్ అవుతుంది. సేమ్ ఇదే మాదిరి మిగతావన్నీ వేసేసుకోండి. మీకు ఎన్ని బన్స్ కావాలంటే అన్నీ.
ఈ bun దోశకి ఏ చట్నీ కాంబినేషన్ అయినా చాలా బాగుంటుంది. అల్లం చట్నీ, టమాటో, పల్లీ చట్నీ ఏదైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను ఈరోజు టమాటో చట్నీ చేశాను, చాలా బాగుంది కాంబినేషన్. ఎవరైతే మెత్తటి దూది లాంటి దోశల్ని ఇష్టపడతారో వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ అండి. అసలు ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే దోశ ఇది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా ఇవ్వచ్చు. మీలో ఎవరైనా ఇంతకుముందు bun dosa ట్రై చేశారా? ట్రై చేయకపోతే మాత్రం స్కిప్ చేయకుండా ట్రై చేయండి, బాగా నచ్చుతుంది. అసలు చట్నీ కూడా అవసరం లేదు, డైరెక్ట్గా తినేయచ్చు. చూడండి లోపల కూడా ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందో. మీకు ఈ bun dosa recipe ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం చెర్రీ అండ్ టోనీ షార్ట్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.